Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆ కరముఖ ప్రభుడాని మురళిగా విలసితి
కరముఖ పబుడాని మురళిగా విలసుతి.
సరగుణ భూమి స్వామి గణేశ స్వామి గణేశ. ఆ శరణు శరణు దేవా.
ఆ శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
మరి నారాయణ మురళిగా విలసితి
మరి నారాయణ మురళిగా విలసుతి.
బిర్రుగా నీ కృప బిరదుగా నమ్మేద బిరదుగా నమ్మేద శరణు శరణు దేవా.
ఆ శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆ సకల విద్యాలకు సాయమౌదువిక
సకల విద్యలకు సాయమవుతువిగా.
ఆకలి కొని మహరందుల వాపు మీ రందుల వాపు మీ శరణు శరణు దేవా గణేశ.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆ శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆ శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ముత్యపు రెడ్డి కథ 6 భాగాల కథ. ఈ కథ చెప్పేవారు టేకుల మంత్రి గంగారాం, ఉట్నూరు గ్రామం, జిల్లా ఆదిలాబాద్. పక్క వాయిద్యమున టేకుల సుదర్శన్, ఇర్నాల సురేషు, టేకుల శ్రీనివాస్. తందనేమిరా తానే తందనారు తందానా.
తందనాన తాన తందనాన తందాన.
తందనాన తందనాను
రాజులు పుట్టి రాజ్యమేలినారు ఆ తందానా.
రాజులు పుట్టి రాజ్యమేలినారే తందాన.
ఆ రాజులు పుట్టి రాజమేలినారు
అరే దొరలు పుట్టిన దొడ్లు కట్టినారు ఆ తందానా.
ఆ దొరలు పుట్టిన దొడ్లు కట్టినారు
కట్టినారే తందాన.
మలింగపూరే పట్టమేలుతాడు ఆ తందానా.
ఆ మలింగపూరి పట్నమేలుతారు
తందాన.
ఆ రాజు మాలింగ మహారాజు ఆ తందానా.
ఆ రాజు మాలింగ మహారాజు
ఆ రాజు మాలింగ మహారాజే తందాన.
రాజుకు ఐదుగురు నా భార్యలున్నారండి ఆ తందానా.
ఆ ఐదుగురు భార్యలున్నారన్నా
ఆ ఐదుగురు నా భార్యలున్నారండి తందాన.
పెద్ద భార్య ముచ్చంపు కన్యదేవి ఆ తందానా.
ఆ పెద్ద భార్య ముత్యపు కన్యదేవి
తందాన.
ధనమున్నది భాగ్యమున్నదు అది ఆ తందానా.
ఆ ధనం బంగారం ఉన్నదే బాబు ఆ
ధనమున్నది భాగ్యమున్నదో తందాన.
ఆ 1,00,000 శ్రీమంతమున్నదు అయి ఆ తందానా.
ఆ 1,00,000 శ్రీమంతమున్నదోయి
ఆ లక్ష కోటి తందాన.
ఆ రాజు ఒకనాయన మలింగ మహారాజు.
ఆహా
ఐదుగురు భార్యలకు ఒక్కరికన్నా సంతానము లేదు. భాగ్యము లక్ష్మి పదార్థము ఎక్కడ చూసినా ఆనందమున్నది.
ఆహా
కడుపుల సంతాన ఫలము లేక తన భార్య ఒక ముంచముగా వద్దకు వచ్చి మలింగ మహారాజు ఏమంటాడు?
ఆహా
ఓ నారి, ముచ్చముగానే ఒక మనకు ధనము శ్రీమంతము ఆనందమిచ్చుడు గాని దేవుడు ఒక సంతానం ఇవ్వపాయే.
ఆహా ఆహా
మనము కూసుండి ఇక్కడ ఒక దేవుడని మొక్కుతే భగవంతుడు మనకు సంతానం ఇవ్వడు.
ఆహా ఆహా
మనము కోటి యాత్రలు తిరిగి వద్దామే నారి.
ముచ్చాపు కన్యా హరి.
ముచ్చమగన్నదేవి ఒక నాయన తన భర్త ఒక చెప్పిన మాటలు విని అక్కడ ఒక తలార స్నానం చేసి ఐదుగురు భార్యలు ఆయన అక్కడ ఒక భర్తని పట్టుకొని వాళ్ళు కాశీయాత్రలు తిరుగుతున్నారు.
ఆహా ఆహా ఆహా.
అయ్యా తందానాను
తందానా రాజవందనాను తందానా
కాశీ నిధుల పూజ చేసుతారు తందానాను.
దేవా రాజవందనాను తందానా
ఆ కనబడ్డ చెట్టుకే దేవా తందానా.
తందానా రాజా
దేవా రాజవందనాను తందానా
ఆ కానుక పెట్టి మొక్కుతున్నారు అయ్యా తందానాను.
కానిక పెట్టి మొక్కుతున్నారు ఈ తందానాను
ఆ దేవతూల పూజ చేసుతారు తందానాను.
తందానా దేవతూల పూయసుతారు తందానాను
దేవతల పూజ
ఆ యాత్రలు తిరుగుతున్నారు అయ్యా తందానాను.
తందానా తిరుగుతున్నారు ఈ తందానా
ఆ యాత్రలు
కాశీ నిధుల పూజలు చేసుతారు. కాశీ నిధుల పూజ చేసుతారు.
తందానా
ఆ కోటి దేవత పూజ చేసుతారు.
తందానా
ఆ తిరిగి తిరిగి యాష్టాకచ్చినారు.
తందానా
ఆ 12 ఏళ్ళు త్రపడ్డారు అయ్యా.
తందానా
ఏ దేవుడు సంతు ఇవ్వలేదు.
తందానా.
నాయకులారా, ఏ దేవుడు ఒక సంతానం ఇవ్వకపోతే తిరిగి తిరిగి ఆశ్రమకు వచ్చి ఒక నాయన ఐదుగురు భార్యలు పట్టుకొని ఆ రాజు ఒక మలింగ మహారాజు 12 సంవత్సరములు ఒక తిరిగి ఆష్టకచ్చుడు కదా ఆ సంతానము కోసము.
ఆహా మలింగరాజు.
రాజా రామ.
మలింగ మహారాజు ఒక ఎప్పుడు తిరిగి వ్యవస్థకు వచ్చి వాళ్ళు తిరిగి ఇంటికి చేరుకున్నారు.
ఆహా
అయ్యా తందానా
తిరిగి ఇంటికి ఏరుకున్నారు ఈ తందానా.
మహారాజు మాలింగ మహారాజు ఆ తందానా.
మహారాజు మాలింగ మహారాజు తందానా.
అతని భార్య ముచ్చంపు కన్యదేవి ఆ తందానా.
దేవి తందానా అతని భాజముచ్చమ్మ నందనాను తందానా.
తన తందన దేవనందనాను తందానా.
ముచ్చమ కన్యను తోలుకొని ఒక ఐదుగురు భార్యలు పట్టుకొని
ఆహా
అవును
మహారాజు ఒక తిరిగి ఇంటికి వచ్చాడు.
అవును.
తిరిగి ఇంటికి వచ్చి ఓనారి, రారాజులైన రాత తప్పదు, బ్రహ్మాదులైన భన్య తప్పదు,
ఆహా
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 సటి రాసిన రాత బ్రహ్మ తుడిసిన పోదు, మన కడుపుల సంతానము కాలేదని చెప్పి ఆ రాజులు ఒక నాయన అక్కడ ఒక రాజ శ్రీకాంతలు ఐదుగురు భార్యలు పట్టుకొని ఒక చింతాకాంతుడైపోతున్నాడు కదా మలింగరాజు.
ఆహా ఆహా. అవును.
మలింగరాజు.
రామ.
చింతాకాంతుడై ఎప్పుడు ఒక మహింగిరి ఒక పట్టములో ఎప్పుడు చేరుకున్నాడో
ఆహా
ఆహా.
ఆ రాజు ఒక చిన్న బోతుడయ్యా కాపు కరణం పట్టు బ్రాహ్మణ
ఆహా
అవును.
యాదా ప్రణీతులు ఒక తమ తమ కులాచారులు సభాకల్ప తర్వంద్య వ్యాధ శాఖోపజీవితము శాస్త్ర పుష్పము సంయుక్త విద్బ్రహ్మణ శోభితం.
ఆహా. ఆహా.
అందరూ ఒక అల్లారు చేస్తున్నారు, మన రాజుకు ఒక సంతానం లేదని చెప్పి.
అవును.
ఇక్కడి కథ ఇక్కడ ఉండగా
ఆహా
ఆహా.
అక్కడ ఎవరు ఉడుతున్నారయ్యా?
ఆహా.
చుట్టూ కోలపురి గట్లు, నట్టనడమ ఒక చెంచుల ఒక మెట్లల్లో
ఆహా
మెట్లల్లా
అక్కడ ఒక నాయన బావ దర్గల జన్మిస్తున్నాడు.
ఆహా
బావ దర్గల జన్మిస్తాడు. తందారా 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 తాను
తందాన తాన తందాన
బావా పాకీరు సాబు, ఆ బావా పాకీరు సాబే వాడు దేవుడా ఈ నిలసినాడు.
తందాన తందాన తందాన.
బావా దర్గల్లో ఒక జన్మించే బావా ఫకీర్ సాబ్.
ఆహా అవును.
ఫకీర్ సాబు ఏమి చేశాడంటే ఎన్నో ఒక రాజ పట్టాలు ఒక నాయన నిధులు ఒక తిరుగుతాడు.
ఆహా ఆహా
తిరిగి ఎనక ఒక వానికి అరచేతులు అంజనము, అతనికి ఒక అరచేతుల అంజనము, అంజనములు ఒక చేత పట్టుకొని తూర్పు దేశం పోయుడు.
అవును. ఆహా ఆహా
తూర్పున రాజులకు ఒక సంతానం ఇచ్చాడు.
ఆహా.
ఓ రాజా, తూర్పున మహారాజా, నేను సంతానం ఇస్తా కానీ ఒక ముందు పుట్టిన బాలుని నాకు కావాలి, నేను ముందు పుట్టిన బాలుని ఒక సాది సగబెట్టుకుంటానని చెప్పి ఆ సంతానం ఇచ్చి ముందు పుట్టిన బాలుని తెచ్చి ముందు పుట్టిన బాలుని ఒక సాది సగబెట్టి సాది అక్కడ ఒక నిజమల్ల గోరి బావ దరగల కాడ మల్లెపూల దండలు వేసి ఆ నిజమల్ల గోరి కాడ నిలబెట్టి తలలు కొడుతున్నాడు కదా బావ ఫకీర్ సాబు.
అవునవును. అవునవును. ఆ. ఆహా. ఆ. ఆ. అవును. ఆహా. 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 ఏ పకీరు సాయబా రామ.
ఫకీరు సాబు ఒక నిలబెట్టి తలలు కొట్టంగా ఎన్నో రాజా లక్షల మంది పిల్లల్ని హతం చేశాడయ్యా.
ఆహా. అవునవును.
అరచేతులు అంజనమేశుడు.
ఆ.
తూర్పు తిరిగిన, దక్షిణ తిరిగిన, ఉత్తర ఖండం తిరిగిన నేను పడమట మూలకు పోలేదాని తందారా, పడమట మూలకు పోలేదా అని నా బాబా ఫకీరు సాబు వాడు దిండు డెరేసు కట్టినాడు.
ఆ. ఆ. అవును. అరే తందనాను తందానాను తందానాను
వాడు బొట్ల బొట్ల లాగు జరిగే బోనంగిరి కుల్లా పెట్టే ఆ నిండు డ్రేసులు వేసుకొని ఆ బావా పాకీరు సాబు
తందానాను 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 తందానాను.
ఆ బట్టలు ఒక ధరించుకొని బొట్ల బొట్ల లాగు జరిగి భువనగిరి కుల్లబెట్టి ఉక్కులాగు ఉక్కు శేర్వారు వేసుకున్నాడు.
ఆహా
అతడి ఎనక ఒక ఆయన అన్ని ఒక రాష్ట్రాలు తిరిగిన, అన్ని జిల్లాలు తిరిగిన కానీ ఒక నేను పడమట మూలకు పోలేదని చెప్పి పడమట మూలకు బయలుదేరే తందారా
అవును. పడమట మూలకు బయలుదేరే తందానాను
నా బావా పాకీరు సాబు తందారా తారా
తందానానా బావా పకిరైనా తందానాను ఏ తందానానా పడమట మూలకు వెళ్ళినారే తందానానా
వాడు పడమట మూలకెళ్ళినాడు తందారా. ఆ జుల్మూతి గుర్రం భూదీసే తందారా.
తందానానా జోలు ముతి గుర్రంబే తీసే తందానా.
దానికి కత్తెర కళ్ళెం పెట్టినాడు తందానా.
ఏ తందానా కత్తెర కళ్ళం పెట్టినాడే తందానా.
కళ్ళకు బురకాలేసినాడు తందా.
నాడా తందానా కళ్ళకు బురకలు వేసినాడే తందానా.
ఆ ఎడమ సంకర ఎండి దుడ్డు తందానా తానా.
తందానా ఎడమ సంకల ఎండి దుడ్డే తందానా.
ఆ కుడి సంకర బంగారి దుడ్డు తందా.
తందానా కుడి శంకర బంగారి దుడ్డే తందానా.
ఆరా ఒక పక్కిరి బావయ్యనగా ఎడమ సంకర ఎండి దుడ్డేసుకొని ఒక్కడ ఒక బట్టలు ధరించుకొని కుడి సంకర బంగారు దుడ్డేసి పడబడ ములకు ఒక నాయన అక్కడ పట్టము చూశాడు.
ఆహా ఆహా అవును. ఆహా ఆహా
ఆరు చేతులు అంజలం ఉంది. అక్కడ పట్టము చూస్తే మహలంగిరి పట్టణంలో ఒక రాజు మలింగ మహారాజు.
ఆహా
అతనికి ఐదుగురు భార్యలు. పెద్ద భార్య ముచ్చమగడ్డ. ఎవరికి సంతానం లేదని చెప్పి తెలిసిపోయి
అవును.
ఆహా
ఆ ఒక మహలంగిరి పట్టము చేరుకున్నాడయ్యో బాబా ఫకీరు సాబు.
ఫకీరు సాబు
రామ
వందనాలు పాకిరయ్యా, నీ గురిండా వందనాలు.
వందనములే పాకీరయ్యా, నీకు నిండా వందనములు.
ఏం పనికి వచ్చినావు, మనసుల మాట మాకు చెప్పరాదా,
ఆ ఎందుకోసము వచ్చినావు, మనసుల మాట మాకు చెప్పారాదా.
ఏమి పనికి వచ్చినావే నాకు చెప్పరాదా.
నీ అభిలషింతాలే తెలపరాదా, చెప్పరాదా ఓ పాకిరయ్యా.
ఆ అభిలషింతానే చెప్పారాదా, చెప్పారాదా పాకీరు సాబువా.
చెప్పరాదని వారకు సంతానం లేనులకు సంతానం ఇస్తా, ముందు పుట్టిన పిల్లగాన్ని దొరకకు దత్తం నాకు అప్పచెప్పాలని వారకు ఐదుగురు భార్యలు చెప్పుడు నిలబడ్డరు.
ఆ ఆ ఆ
సంతానము ఒడిగట్టాడు.
ఆ
ఆ సత్యకాలం నాడు సంతానం ఒడిగడితే వాళ్ళకు ఒక గడియా నిండుతాయా, రెండో రోజులే నిండుతాయా,
ఆ
ఒక్క గడిగే రెండినాదా రెండు పొద్దులు రెండినాయా.
ఒక్క గడియా నిండినాదా, రెండు రోజుల పొద్దు గలసమ్మా.
9 రోజులు గడిచినాయి ఆ సత్తే కాలమందు.
అయ్యో రామా దేవా రామా దేవా రామా దైవా రామా.
బాధపడతాలే శ్రీకాంతాలు సత్యమైనము చాపుగన్యా.
ఎప్పుడు ఒక బాధపడుకుంటే ఒక వాళ్ళకు సంతాన బలం ఇచ్చేసి, ఓహి మలింగ మహారాజా, నువ్వు ఒక మతి ఉంచుకో, నీకు ఐదుగురికి ఒక ఐదుగురు కుమారులు ఇస్తా, కానీ ముందు పుట్టిన బాలుడు నాకు కావాలని చెప్పి ఆ ఒక సభాతక్తు కాడ ఒక రాసుకొని అతడు బావా ఫకీర్ సాబు
ఆహా ఆహా
అవును
గుర్రం వేసుకొని ఒక నాయన తిరిగి ఇంటికి పోతాడు.
ఆహా
ఈ అతందారా తిరిగి ఇంటికి పోతాడు.
పోతాడు ఈ తందానా
ఆ బావా ఫకీరు బావా తందారా తానా
తందానా ఎల్లెండు పాకిరు వాడు తందానా
బావ పగిరువాడు
ఆ తిరిగి ఇంటికి తందానా.
తందానా తిరిగి ఇంటికి వచ్చినాడే
తిరిగి ఇంటికి వచ్చినాడు తందానాను.
చుట్టూ కోలపురి గట్లు నట్టనడుమ ఒక చెంచుల మెట్లకు వచ్చి నేను సంతానం ఇచ్చిన 9 గడియల్లో ఒక బాలుడు పుడతాడు, ముందు పుట్టిన బాలుని నేను తీసుకొని వస్తానని చెప్పి కుశాలు పడి అతడు ఒక విశ్రాంతి తీసుకున్నాడయ్యా.
ఆహా అవు ఆహా అవు
అక్కడ ఒక బాబా ఫకీర్ సాబ్
ఆహా
అవును.
అక్కడి కథ అక్కడ ఉండంగా
ఆహా
ఆహా
మలింగ మహారాజు ఒక నాయన ఓ భార్యలారా,
ఆహా
ఆహా
భగవంతుడు తీరు ఒక భావ ఫకీర్ సాబ్ వచ్చి మనకు సంతానం ఇచ్చాడు,
ఆహా
ఆహా
ఆ భగవంతుడే ఒక మనకు దిగవచ్చాడని చెప్పి అతడు ప్రతినిత్య దినము ప్రార్థన చేస్తున్నాడు.
ఆహా అవును.
భార్యలకు ఒక ఎలాంటి ఒక నాయన
ఆహా
రోజులు గడియలు గంటలు నిమిషాలు పొద్దులు రెండి ఆడి తల్లులు ఎక్కడోళ్ళు అక్కడ బాధపడే వరకు రాజైతే రాజు ఐదుగురు మంత్రసాలని తీసుకొచ్చి ఎక్కడోళ్ళ దగ్గర అక్కడ కావాలుంచంగా పిల్లగాడు పుట్టేటప్పుడు రాత్రి పోయి పాగాలన్నా తందనా
ఆహా రాత్రి పోయి పాగాలన్నా తందానా తందానా పెద్దవాడి
బాలుడక్కడ పుట్టుతాడే తను పెద్ద భార్యకు తందానా
తందానా తందానా తాను తందానా
ముచ్చపు గంగము తందానా
9 మాసము నిండి రాయి తందానా
తందానా 9 రోజులు రెండినాయి తందానా
తందానా 9 మాసం రెండినాయే తందానా.
ఆ 9 గడియలు నిండి రాయి తందానా తానా
అరే 9 పొద్దులు రెండినాయే తందానా
9 గడియలు రెండినాయా తందానా
బాలుడక్కడ పుట్టేటప్పుడు తందానా తానా
తందానా బాలుడక్కడ పుట్టేటప్పుడు తందానా.
బాలులక్కడ పుట్టేటప్పుడు తందానా తానా
ఉరుముల మెరుముల సందా పోయి తందానా తానా
అరే ఉరుముల మెరుముల సందమోయి తందానా.
ఆ ఉరుముల మెరుపుల సందమోయి తందానా తానా
అరే ఉత్తరాన ఉరిమిన సందమే తందానా తానా
తందానా ఉత్తరాన ఉరిమిన సందము తందానా తానా
ఆ ఉత్తరాన ఉరిమిన సందమే తందానా
ఆ దక్షిణాద మెరిసిన సందము తందానా తానా
తందానా దక్షిణాన మెరిసిన సందమా తందానా.
ఆ దక్షిణాద మెరిసిన సందము తందానా తానా
ఆ బాలుడక్కడ పుట్టినాడు తందానా తానా
తందానా పిలగా నాడా తందానా తానా.
అరే బాలుడక్కడ పుట్టినాడే తందానాను.
తరిగడ జమతరిత్త. అప్పుడు ఒక బాలుడు ఎనక ముందు పుట్టే బాలుడు దగదగదగదగ ఒక మండుకుంటా
ఆహా ఆహా
అవును.
బాబా ఫకీర్ సాబు ఎప్పుడు సంతానం ఇచ్చిండో
అవును
ఆహా
భగవంతుని వరముతో ఒక జగజగ మండుకుంటా ఒక బాలుడు జన్మించిండు కదా దైవమా.
రామా
దైవాది రామ రామ.
ఎప్పుడు ఒక పుట్టిండో
ఔ
ఆహా
మళ్ళా అతనిగా ఒక రెండో భార్యకు ఎడ్డివాడే పుడతాడవ్వా తందరా.
ఆహా
ఎడ్డి పొల్లడే పుట్టినాడా తందానా
ఎట్టివాడే పుట్టాడవ్వా
మూడో కాడ భార్యకైతే తంద తాను ఈ తందార తాను
తందానా తందానా.
రెండో భార్యకు ఒక ఎడ్డివాడు పుట్టాడు, మూడో భార్యకు ఒక రెండు కళ్ళు లేనివాడు పుట్టాడు,
అవును. ఆహా
ఆహా
నాలుగో భార్యకు రెండు చేతులు లేనివాడు పుట్టాడు,
ఆహా
ఆహా
ఐదో భార్యకు ఒక రెండు కాళ్ళు లేనివాడు పుట్టాడు.
ఆహా
ఆహా
ఆ రాజు మణింగ మహారాజు ముచ్చపగన్య ఐదుగురు భార్యలకు ఐదుగురు ఒక ఐదు తీర్ల కుమారులు జన్మించిల్లు కదా దైవమా.
అవును.
ఎప్పుడు జలవించారో ఐదుగురు మంత్రసాన్లు కన్న తల్లికి తల్లులకు తానాలు పోసి పిల్లలకు తానాలు పోసి రాజు వద్దకు వచ్చినారా వందనాలు మా లింగరాజా.
ఆహా అవునవును. ఆహా రాజు వద్దకు వచ్చినారా దండమయ్యా రాజుగారు.
రాజు వద్దాకే వచ్చినారు వందనములే రాజుగారు.
ఆ కొడుకు పుట్టిండు మహారాజా, కట్నాలు మాకు ఇవ్వరాదా.
ఆ కొడుకు పుట్టే మహారాజా కట్టాలే ఇవ్వరాదా.
ఆరామో దేవరాజా
అయ్యా నీ కుమారులు జలివించలు గాని నలుగురు నాలుగు తీరులో పుట్టారు.
మొదలు పుట్టిన కుమారుడు ఒక నాయన దగదగ మండుకుంటా జన్మించాడా?
ఆహా.
ఆ బాబు
అమ్మా మంత్రసాని కొండమ్మా, నలుగురు ఎలాంటి ఉన్నారు నాకు చెప్పాలి.
ఒకడు గుడ్డోడు, ఎడ్డోడు, ఇక కాళ్ళు లేనోడు, కళ్ళు లేనోడు,
అవు
అరే రెండు చేతులు లేని వాడు పుట్టిండా?
అస్తుంటోళ్ళు జలిపించిండ్రు అయ్యా.
అవు.
అవును.
అరే ఒక రాజు మలింగ మహారాజు ఏమన్నాడు? దేవా, బాబా ఫకీర్ సాబు ఒక సంతానం ఇచ్చిపాయ గాని
ఆహా ఆహా
ఆహా.
నా కొడుకులు ఐదుగురు జన్మించిరి.
అవునవును.
ఐదుగురు ఒక ఐదు తీర్లు అయిపోయింది.
ఆహా.
ఒకడేమో ఒక మంచివాడు ఒక జన్మించాడు, రెండు కాళ్ళు లేనివాడు,
ఆహా
ఆహా.
రెండు చేతులు లేనివాడు, ఒక గుడ్డివాడు, ఒక ఆ ఎడ్డివాడు జన్మించాడు.
ఆహా.
పరమేశ్వర, ముందు పుట్టిన బాలుడు దర్గలకు దత్తమైపోతాడని చెప్పి
అవును.
ఆహా.
అనా గడ గడ గోలుతున్నాడా ఓ రాజు మలింగ మహారాజు.
దైవామ దైవానందానా,
రాజు చూడు మలింగ మహారాజు
దైవమా దైవానందానా,
అన్నా కంటి శోకము దర్లుతున్నాడు.
రాఘవ దైవానందానా,
ఐదుగురు ఐదా తీర్లా పుట్టిరి,
దైవమా దైవానందానా,
నాకు అన్నం పెట్టే కొడుకు లేకపాయే. పరమేశ్వరు
దైవమా దైవానందానా,
అయ్యా ముందు పుట్టిన బాలుడైతే రా,
రాఘవ దైవానందానా.
ముందు పుట్టిన బాలుడు ఒక నాకు అన్నం పెట్టేటోడు అనుకున్న కానీ నలుగురు నాలుగు తీర్ల పుట్టిరి.
ఆహా.
అవు.
ఆహా.
ముందు పుట్టిన బాలుని ఒక దరగలకు బావ ఫకీర్ సాబు తీసుకుపోతాడని గడగడ ఏడుస్తున్నాడు.
ఆహా.
అయ్యో మలింగారాజు.
ఎప్పుడు ఏడుస్తున్నాడో ఏడవంగా మంత్రసాని చూసింది అయ్యా, ముందు పుట్టిన పిల్లగాన్ని మూలకు దాపెడతా, వెనక పుట్టిన పిల్లగాన్ని ఆ పకీర్ సాబుకు అప్పచెప్తా తానని జపం పోసి
అది శభాష్.
సరే.
ఆయన 21 రోజు నాడే కానీ, 5 రోజులు నాడే కానీ, 7 రోజులు నాడే కానీ, ఎన్నో రాని వచ్చిన రోజు మాత్రం వెనక పుట్టిన పిల్లగాన్ని అప్పచెప్తానని.
అవు.
సంతోషము. మొదటిసారి మా విధము నువ్వు చేసినట్టుంటే
ఆహా
ఆహా.
నీకు ఇలువలేని సొమ్ములు పెడతా తందరా.
ఇలువలేని సొమ్ములు పెడతా తందానాను,
చల్ ఇలువలేని నామే ఇస్తా తందారా తానా.
తందానా, ఇలువలేని నామేలిస్తా తందానా.
మంత్రసాని కొండమ్మ ఇలువలేని సొమ్ములు పెట్టి ఇలువలేని నీకు ఇనాములు ఇస్తా, నాకొక తల్లివి నేను కొడుకుని, నా ముందు పుట్టిన ఒక బాలుని దాపెట్టవే మంత్రసాని కొండమ్మా.
ఆహా అవును.
కొండమ్మ
అని ఆ రాజు కుశాలు పడి రాజ తక్తులు ఒక ఏలుకుడ చేరిడయ్యా.
అవును. ఆహా
21 దివసం ఎప్పుడు వచ్చిందో మహారాజు ఒక నాయన అక్కడ భట్లు బ్రాహ్మణోత్తములు పిలిపించి, అయ్యా బ్రాహ్మణులారా, ఒక మీ కట్టాలు వేస్తాను, నా కొడుకుల పేరు పెట్టిపో అని చెప్పి బ్రాహ్మణోత్తముని ఒక పిలిపిస్తే ఆ బ్రాహ్మణయ్య వచ్చి ఒక అయ్యా మలింగరాజా, ఈ యొక్క ముత్యము కన్యకు పుట్టినోడు కొడుకు, పెద్దవాడు ముత్యపు రెడ్డి తందరారా,
ఆహా ఆహా అవును ఆహా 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 బాలుడు ముత్యంపురెడ్డి తందానా
పుట్టంగారా పుత్రుడు అయ్యి తందారా తారా,
తందానా పుట్టంగానే పుత్రుడు ఈ తందానా
ఆ పెరగంగా శత్రుడు అయ్యి తందారా తారా,
తందానా పెరగంగా శత్రుడన్నా తందానా
ఆ మా దండిల వీరుడు అయ్యి తందారా తారా.
తందానా వీరజన వీరుడు ఈ తందానా.
తరిగడ జముతరిత అయ్యా మహాప్రభు, మహా ఒక్కటువంటి మలింగ మహారాజా, నీ కొడుకు ఒక పుట్టంగ పుత్రుడు, పెరగంగ శత్రుడు, మహాదండి బలవీరుడు, ఇతని పేరు ఒక ముందు పుట్టిన బాలుడు, ఇతని పేరు ముత్యమరెడ్డి అని పేరు పెట్టిడు కదా బ్రాహ్మణులు.
ఆహా ఆహా అవును అవును బ్రాహ్మణులు
బ్రాహ్మణులు ఒక పేరు పెట్టారు. మలింగ మహారాజుకు సంతానము కలిగింది. 5 కుమారులు పుట్టిల్లు, 5 తీర్ల. పెద్దవాడు ఒక ముత్యపురెడ్డి, మొదటి పుట్టిన బాలుడే ఒక ముత్యపురెడ్డి, మహా ఒక శృంగారమైనటువంటి బాలుడు. వీడికి మొదటి భాగం అయిపోయింది. ఈ కథ చెప్పేవారు టేకుల మంత్రి గంగారాం, ఉట్నూరు, జిల్లా ఆదిలాబాద్, టేకుల సుదర్శన్, ఈర్నాల ఒక సురేషు, టేకుల శ్రీనివాస్. మంగళమాని పాడారమ్మ అంగానులంతా మంగళ ఆరాతులివ్వారమ్మ,
వారమ్మ మంగాలులంతా మంగళారాతులి వారమ్మ
మంగళమరరు మారుతి కేగము
మంగళమనరు మారుతికేయము
పొంగు సుతాలము రుంగ నివాస మంగళమాని పహాడరమ్మ,
మంగాలులంతా మంగళారాతులి వారమ్మ
జయ జయవాస జయలక్ష్మీస
జయ జయవాస జయలక్ష్మీ
జయ జనారాయణ జయ నివాస మంగళమాని పహాడరమ్మ.
మంగాలులంతా మంగళారాతులి వారమ్మ
ఆ పుట్ట మీది కొమ్మ పూతలేసిన కొమ్మ,
పుట్ట మీది కొమ్మ పూతలేసిన కొమ్మ
నరికి వేసిన కొమ్మ బాదంది కొమ్మ మంగళమాని పహాడరమ్మ.
పాడరమ్మ మంగాలులంతా మంగళారాతులి వారమ్మ.
తరిగట చెబుతరిథ.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.